నేను ఇప్పుడు ఇల్లు ఊడవాలా? ఈ సంగతి ఊరందరికీ తెలియాల్సిందే. హలో అమ్మాయి, బాగున్నావా? నేనా ఇల్లు ఊడుస్తున్నా అమ్మాయి.
ఏంటి ఫోన్లో మాట్లాడుతున్నట్టుంది? ఏమోలే, వాళ్ళు నా వాళ్ళ కూతురుతో మాట్లాడుకుంటే నాకెందుకు?
హలో సరోజా, బాగున్నావా? నేనా ఇల్లు ఊడుస్తున్నా అమ్మాయి. కోడలా ఫోన్ చూస్తుందో లేదా టీవీ చూస్తుందో, బెడ్రూమ్లోంచి నవ్వులు వినపడుతున్నాయి. హలో అమ్మాయి, బాగున్నావా? నేనా ఇల్లు ఊడుస్తున్నా అమ్మాయి. మీ వదిన ఫోన్ చూస్తుంది అమ్మాయి. నాకు
ఏంటి మా అత్తయ్య, ఎందుకు ఏంది నేను పని చేసుకుంటుంటే ఇల్లు ఊడుస్తుంది, టీవీ చూస్తుంది, ఫోన్ చూస్తుంది అని చెప్తుంది. వెళ్ళి చూద్దాం. ఓ అమ్మో నాయన, వీళ్ళు ఊరందరికీ చెప్తుందా ఏం పని చేస్తుందని? ఈమె ఖాళీగా ఉందని చీపురిచ్చా. అత్తయ్య, మీరు ఇల్లు ఊడబలేదు, ఇటు ఇయ్యండి.
నేను ఫోన్ మాట్లాడుతూనే కదా ఇల్లు చింపుతున్నాను.
ఇటు ఇయ్యండి అత్తయ్య, మీరేం ఊడబలేదు, ఇటు ఇయ్యండి.